Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వెల్, కొంచెం టైర్డ్గా ఉన్నాను, అందుకే ఇలా డల్గా ఉంది ఫేస్. యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం ఇవాళ మా మైసూర్ ట్రిప్ వ్లాగ్స్ రావాలి. నేను కొంచెం తమ్నేల్ డిజైన్ చేయిద్దాము అన్నట్లు స్లోగా చేస్తాను, అందుకే బ్రేక్ ఎందుకులే ఇవ్వడము అని చెప్పి మైసూర్లో నేను ఏమేమి కొనుక్కున్నానో అవన్నీ నేను ఇక్కడ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. First thing, Mysore street shopping చేయాలి అనుకోలేదు యాక్చువల్గా. అక్కడ స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్ కొందాము అనుకున్నప్పుడు అదంతా కూడా స్ట్రీట్ షాపింగ్ ఉంది. ఊరికే ఇంకా కళ్ళు ఆగవు కదా, ఇయర్ రింగ్స్ మీద పడ్డాయి. సో ఇయర్ రింగ్స్ అంటున్నావు, బాక్స్ చూపిస్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? మరి ఇవి విరిగిపోతాయి కదా తెచ్చుకునేటప్పుడు, అందుకని ఇలా మా అమ్మ ఇది క్రేయాన్స్ అవి పెట్టుకుని ఒక బాక్స్ తెచ్చుకుంది. దాంట్లో నేను ఈ విధంగా కొనుక్కున్న ఇయర్ రింగ్స్ అయితే పెట్టి జాగ్రత్తగా తెచ్చుకున్నా. ఇంకెందుకు ఆలస్యం, let's see what all I have bought there and ఎంత పెట్టి కొన్నాను ఏంటి అన్నది కూడా చూపిస్తాను. పెద్దగా ఏం కొనలేదులేండి, బట్ ఇయర్ రింగ్స్ పిచ్చి ఉంటుంది చూడండి. ఎస్పెషలీ ఇట్లాంటి పర్ల్ డ్రాప్ ఉన్నవి ఏవైనా సరే నాకు కళ్ళు వెంటనే అట్రాక్ట్ చేస్తాయి. సో ఫస్ట్ అందులో భాగంగా ఈ పెద్దవి హ్యాంగింగ్సే కొన్నా, నాకు సూట్ అవుతాయి అనుకునే కొన్నా. ఇవాళంటే ఫేస్ కొంచెం డల్గా ఉంది కదా, అందుకే మీకు అలా అనిపిస్తుంది. సో ఇవి ఒక పెయిర్ అండ్ పర్ల్లోనే ఇంకొకటి తీసుకున్నా. ఇవి లైక్ వెనకాల హాఫ్ రింగ్, వెనకాల ఇలాగా మనము స్టాపర్స్ పెట్టేసుకోవచ్చు. మనం డైలీ కుర్తీస్ మీదకి, చుడిదార్స్ మీదకి, ఫ్యాన్సీ చీరల మీద కూడా సింపుల్ సాటిన్ క్రేప్ ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటి మీద కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇంకొక పెయిర్. అండ్ పర్ల్లోనే థర్డ్ది కూడా చూపించేస్తా. ఈ హూప్స్ రింగ్ అనమాట, కంప్లీట్గా క్యూట్గా అనిపించాయి. అండ్ ఇవి 100కి 3, అందుకే తీసేసుకున్నా. ఇంకా కళ్ళు మూసుకొని ఏమొస్తున్నాయి, 30 రూపీస్ 40 రూపీస్కి ఏం రావట్లేదు బయట. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలా ట్రెండింగ్ కదా ఈ రోజ్ గోల్డ్ ఇట్లాంటి ఇయర్ రింగ్. నేను చాలా వీడియోస్లో చూస్తూ ఉంటాను ఇన్ఫ్లుయెన్సర్స్ పెట్టుకుందాం. సో అందుకే ఇది తీసుకొచ్చా. నాకు బాగుంటుందా లేదా తెలీదు, బట్ క్యూట్గా అయితే అనిపించింది. ఇది ఇందులో చాలా షేప్స్ ఉన్నాయి కానీ ఇది తీసుకున్నా. అండ్ ఆ హూప్స్లోనే ఇలా బ్లాక్ స్టోన్తో వచ్చిందనమాట. ఇవి కూడా బాగున్నాయి. సో ఇది ఇంకొక pair. And one last pair, ఇవి చాలా బాగున్నాయి చాంద్బాలి.
పింక్ స్టోన్ విత్ వైట్ చిన్న చిన్న ఇట్లా స్టోన్స్ డెకరేట్ చేసింది. అండ్ ఇది మీకు ఏదైనా శారీ అలా ఇందాక చెప్పినట్టు కుర్తీ డ్రెస్ అన్నిటికీ కూడా సూట్ అయిపోతుంది. సో మొత్తానికైతే ఈ 6 జతల ఇయర్ రింగ్స్ కొనేసుకున్నాను నేను ఫర్ జస్ట్ 200 రూపీస్. అది ఇక్కడ మన జనరల్ బజార్లో అయితే ఈచ్ 50 తక్కువ దొరకట్లేదండి. రీసెంట్గా నేను హాల్ చేశాను, మీరు చూసే ఉంటారు. వీటితో పాటు ఇంకేమేమి కొన్నాము అది కూడా షేర్ చేస్తాను. సిల్క్ శారీ కొన్నానా లేదా అది కూడా చూపిస్తాను, చూడొచ్చు ఇప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా. సో అదనమాట, చూస్తూ ఉండండి వీడియో. ఎక్కడికో హ్యాపీగా వెళ్ళిపోతున్నాను, కళకళలాడిపోతున్న ఫేస్ అనుకుంటున్నారా? నేనైతే సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట. మధ్యాహ్నం అంతా కూర్చుని ఒక ఏమంటారు రీసెర్చ్ లాగా చేశాను. The best pure silk అథెంటిక్గా దొరికే షాప్ ఎక్కడ అని మా కొలీగ్ ఒకళ్ళు ఉంటారనమాట. ఆవిడకి కూడా కాల్ చేస్తే ఆవిడ చెప్పారు, షీస్ ఫ్రమ్ కర్ణాటక, సో ఆవిడకి తెలుసు మైసూర్లో ఎక్కడ దొరుకుతుంది అని. 2 years మైసూర్లో ఉన్నాం మేము అని క్యాజువల్ డిస్కషన్లో అయినప్పుడు నేను ఆవిడని మళ్ళీ కాల్ చేసి అడిగితే చెప్పారు, పర్టికులర్గా KSIEC వాళ్ళది యూనిట్ ఉంటుంది తయారీ చేసేది, అక్కడే మీకు చిన్న అవుట్లెట్ ఉంటుందండి, అక్కడ కొనుక్కోవచ్చు అని. ఇంకెందుకు, మనం ర్యాపిడో ఊబర్ ఉంది కదా, బుక్ చేసుకున్నాం. ఎందుకంటే లోకల్ వాళ్ళు వాళ్ళకి టైఅప్ ఉన్న షాప్స్కి తీసుకెళ్తారు. ప్రతి షాప్ మీద ఫ్యాక్టరీ అవుట్లెట్ అనే ఉంటుంది, కానీ అవన్నీ రియల్వి కాదు. Because వాటన్నిటికీ బ్లౌజెస్ వస్తాయి. ఫ్యాక్టరీలో కొనుక్కున్న దానికి మనకి 2 గుర్తులు, ఒకటి KSIEC ఇలాంటిది చీర మీద ఇంగ్లీష్తో ఒక కుట్టినటువంటిది ఉంటుంది, అండ్ బ్లౌజ్ రాదు రన్నింగ్లో. సో ఇది మనకి మన్నంద్వాడి అని NIC engineering college campus దగ్గర ఉంటుంది. సో ప్రతి original authentic Mysore silk showroom ఈ మెరూన్ కలర్ హోర్డింగ్తో ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఫ్యాక్టరీ షోరూమ్ అనమాట, అంటే ఫ్యాక్టరీ బయట ఉంటుంది. వీళ్ళ ఓపెనింగ్ అవర్స్ వచ్చి 10 AM to 6 PM. Okay, వీళ్ళ దగ్గర చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, ఎందుకంటే ఇవి టోటల్ 4 బ్రాంచెస్ ఉంటాయి మనకి మైసూర్లోనే. ఒకటేమో జూకి దగ్గర టికెట్స్ ఎక్కడైతే ఇస్తారో దాని ఆపోజిట్లో ఇదే మెరూన్ కలర్ బోర్డ్తో ఉంటుంది. అండ్ ఇంకోటి మయూర్ రోడ్లో ఒక పెద్ద మయూర హోటల్లో మయూర్ హోటల్లో అని ఉంది. రైల్వే స్టేషన్కి వెళ్తుంటే రైట్ సైడ్ వస్తుంది, అక్కడ ఇంకొకటి చూసాను నేను. సో వీటిల్లోనే మీకు దొరుకుతాయి. అండ్ ఇక్కడైతే నేను మీతో ప్రైస్ 16,000, హైయెస్ట్ వచ్చి 1,10,000 1,20,000 దాకా ఉన్నాయి. మా ఇంట్లో నాకు ముందే చెప్పి తీసుకెళ్లారు, 16,000 20,000 పెట్టి పట్టు చీర, పైగా అది ఏం డిజైన్ ఉండదు, ప్లెయిన్ శారీ మేము కొనము, ఆ కలర్స్ కూడా మాకు నచ్చవు అని. నేను అలా కాదు ఇలా కాదు నేను చూస్తాను కన్విన్స్ చేయాలని ట్రై చేసా. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ దరిద్రం మనకంటే ముందు ఉంటుంది కాబట్టి అక్కడ నచ్చిన కలర్స్ ఉన్నవన్నీ 48,000, 32,000 అలా ఉన్నాయి. 16,000లో ఒక్క కలర్ లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ రమ్మంటే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా వెళ్ళాను. అసలు అక్కడ అప్పటికి 6 చీరలు ఉన్నాయి, అవన్నీ 50, 60 ఆ రేంజ్లో ఉన్నాయి. వాళ్ళు మమ్మల్ని జూ దగ్గర దానికిను మయూర్ హోటల్ అని చెప్పాను కదా, అక్కడికి పంపించారు. మా ఆయన నేను తిప్పుతాను, నువ్వు చూసుకో, బట్ నేను మాత్రం అంత కాస్ట్ పెట్టి ఆ ప్లెయిన్ శారీ నేను కొనను అంటే కొనను అని చెప్పారు. It's okay, it's an experience అనుకున్నా. కన్విన్స్ అవుతారేమో అని ట్రై చేసా, అస్సలు అవ్వలే. అక్కడ మా ఆయన చాలామంది మెన్ చూసి షాక్లో ఉన్నారనమాట. అక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఈ శారీ ఎంత, ఓకే ప్యాక్ చేసేయండి అంటున్నారు తప్ప ఇందులో ఇంకో కలర్ ఉందా లేదా, సరే ఇచ్చేయండి, ఇంతే, ఈ రెండు మాటలే అడుగుతున్నారు. షాక్లో ఉన్నారనమాట ఆయన కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి, 10 o'clock వెళ్ళాం, అప్పుడు కూడా ఆల్రెడీ జనాలు వచ్చి కొనడం స్టార్ట్ చేశారు. సో ఇది వచ్చేటప్పటికి జూ లోపల అనమాట. కేఎస్ఐసి వాళ్ళవి మైసూర్ శాండిల్ ఫ్యాక్టరీస్ ఉంటాయి చూడండి, వాళ్ళు అగర్బత్తి, సెంట్స్, ఆయిల్స్, సోప్స్ అవన్నీ తయారు చేసే ప్లేస్. అండ్ ఇక్కడ జూలో సావనీర్ షాప్ ఉంది. నేను అక్కడ ఏం కొనలేదు because ఏది ముట్టుకున్నా 150 అలా అంటున్నారు. నాకేం పెద్దగా అంత ఇంట్రెస్ట్ లేదు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అవి కొని, అవి ఎలాగో 2-3 రోజుల తర్వాత మిస్ప్లేస్ అవుతాయి మా ఇంట్లో మా అమ్మాయి వల్ల, నాకు అది తెలుసు. సో ఇంకొక 1-2 ఇయర్స్ తర్వాత కొనడం బెస్ట్ అని ఆగా. అండ్ ఆ షాప్లో మేము మైసూర్ శాండిల్ సోప్ అయితే కొన్నాము. నేను అడిగాను ఇది కాదు కదా ఒరిజినల్ అంటే, ఇప్పుడు మారిపోయింది, ఒకప్పుడు అట్లా ఉండేది ఇప్పుడు మారింది. మేము మీరు ఎలాగ ఒరిజినల్ అనడానికి అంటే ఆ 1916 అని ఉన్న లోగో చూపిస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు అలాగే చూపిస్తున్నారు అక్కడ. మనము ఇంకా మన కన్సైన్స్ నేను హార్ట్ని నమ్మి ముందుకెళ్ళిపోవడమే అనమాట. సో ఇక్కడ అదే జరుగుతుంది. మేము ఎలా నమ్మమంటారు మీది ఒరిజినల్ అని మా హస్బెండ్ అడుగుతున్నారు. సో అక్కడ 2 రకాలు ఉన్నాయి. ఇదేమో ప్యూర్ శాండిల్ సోప్, ఇవన్నీ ఏమో ఫ్లేవర్స్ యూజ్ చేసింది. ఈ పర్టిక్యులర్ గంధం ఏదైతే చూపిస్తున్నారో అది అడిగితే స్టాక్ లేదని చెప్పారనమాట. ఇది ప్యూర్ ఒరిజినల్. అక్కడ మాకు ఒక సోప్ చూపించారండి. ఆ సోప్ ఒక్కటి 800 సమ్ చేంజ్. ఇది Mysore sandal from the house of Mysore sandal soap అని ఉంది కదా, దీంట్లో ఒరిజినల్గా శాండిల్వుడ్ ఆయిల్ యూస్ చేసి చేస్తారు, ఇంకే కెమికల్ కలపకుండా. సింగిల్ సోప్ 800 చేంజ్, అది ఎక్స్పోర్ట్ క్వాలిటీ మెటీరియల్ అది ఇది అని చూపించారనమాట. సో అక్కడ మేము సోప్ బాక్స్ ఒకటిను అగర్బత్తీస్ కొన్నాము, ప్యాక్ ఆఫ్ 6 360. సోప్ వచ్చి 500 రూపీస్. ఇంక ఇది మా పాప అడుగుతోంది మైసూర్లో ఇది కొందాం కొందాం అంటే, మేము ఒక చర్చ్కి వెళ్ళాం, ఫేమస్ చర్చ్ ఫిలమీనా క్యాథడ్రల్ అని. వచ్చే ముందు ఇంకా అది 100 రూపీస్కి తీసుకున్నా. మైసూర్ ప్యాలెస్ది కొందామమ్మా అంటే, సమ్టైమ్స్ వాళ్ళకి నచ్చింది కూడా కన్విన్సింగ్గా ఉంటే చేసేయచ్చు అనిపిస్తుంది. సో ఇదేమో మైసూర్ శాండిల్ మిస్టిక్ అగర్బత్తి అని ఉంది. మాకేమి ఇంటికి తీసుకొచ్చాక స్మెల్ అంత తెలియలేదు. ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్న టైంలో మా హస్బెండ్ అది వెలిగించి పూజ కూడా చేశారనమాట. అంత ఏంటంటారు మైల్డ్గా ఉంది కానీ ఓవర్గా అయితే లేదు. సో ఇవి మేము బేసిక్గా కొన్నవి. అండ్ అవి కూడా మేము రిలేటివ్స్కి వాళ్ళకి పంచాం. ఒక స్వీట్ బాక్స్, ఒక అగర్బత్తి, ఒక సోప్ మాత్రం ఉంచుకున్నాం అనమాట. జస్ట్ అది మా హస్బెండ్కి ఇష్టమై కొనుక్కున్నారని చెప్పి ఇంకా అవి ఒక్కటే డిస్ట్రిబ్యూట్ చేయలేదు నేను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి మైసూర్ శాండిల్ గోల్డ్ పోపులు పెట్టిలాగా లోపల ఒక బాక్స్, ఆ బాక్స్లో 6 సోపులు, ఈచ్ సోప్ విడిగా కొంటే 90 రూపీస్. అది ఇందులో వచ్చింది కాబట్టి మనకి 500 490 ఆ ప్రైస్ రేంజ్లో పడింది విత్ బాక్స్ ఫ్రీ. దీన్ని మంచిగా మనము రేపు పొద్దున ఎప్పుడైనా మసాలా, డ్రై మసాలా వాడుకోవచ్చు. ఇన్ని ఐడియాస్ వస్తాయి తెలుసా నాకు ఇలాంటి డబ్బాలు చూసినప్పుడు. క్రాఫ్ట్వి మిర్రర్స్ వేయచ్చు, బీడ్స్ పెట్టుకోవచ్చు, ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు. మీకేమైనా వస్తాయా? కామెంట్ చేయండి. జోక్స్ అపార్ట్, ఇంకా అక్కడ మీకు ఆల్రెడీ gurusweets మీద చిన్న షార్ట్ అయితే చూపించాను కదా, ఆ స్వీట్స్ కూడా ఉన్నాయి. The best అన్నమాట అది. సో చూస్తున్నారు కదా, ఇది సోప్ ఇప్పుడు వస్తున్నది మైసూర్ శాండిల్. స్మెల్ బాగుంది కాదనట్లేదు, బట్ మనది చిన్నప్పటి నుంచి మనం చూసింది మాత్రం ఇప్పుడు తగ్గిపోయిందంట. ఏమంటారు, తయారీ చేయడం తగ్గించేశారు, ఇది ఎక్కువగా చేస్తున్నారు. దేవరాజా మార్కెట్ అని ఒకటి ఉంటుంది. దేవరాజా మార్కెట్లో ఇలా దిగంగానే మీకు ఒక లెఫ్ట్లో కార్నర్కి ఉంటుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇందిరా కేఫ్ ఉంటుంది దీన్ని ఆపోజిట్, కానీ అక్కడ డివైడర్ అయితే ఉండదండి. సో ఆ గురు స్వీట్ మార్ట్ అనేది చాలా ఫేమస్. మీరు యూట్యూబ్లో వెతికితే చాలా వీడియోస్ కూడా ఉంటాయి, ఫుడ్ మంక్ ఇలాంటి వాళ్ళందరూ చేసి. వీళ్ళు ఏంటంటే మన వడయార్ రాజులు ఎవరైతే ఈ మైసూర్ ప్యాలెస్లో ఉంటారో వాళ్ళ దగ్గర వీళ్ళ తాతగారు ముత్తాతగారు వాళ్ళు పనిచేసే వాళ్ళంట వంటలో. అప్పుడు వీళ్ళ తాతగారే క్రియేట్ చేశారంట మైసూర్ పాక్ని. సో వీళ్ళు చాలా అథెంటిక్. కానీ వీళ్ళ దగ్గర డాల్డా వనస్పతితో చేసింది ఒకటి ఉంటుంది, ప్యూర్ గీతో చేసింది ఒకటి ఉంటుంది. 800 రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తారు ఇదైతే. డాల్డాది మాకు రేట్ తెలియదు, because we want to buy the authentic original one. And ఇది నిజంగా ఇలా నోట్లో వేసుకుంటే చాలు మెల్ట్ అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే problem, only cash, no GPay, no card. అదంతా చూడ్డానికి అది మీకు ఒక చిన్న బడ్డీ కొట్టులా ఉంటుంది, పక్కన ఎక్స్టెన్షన్లో పెద్ద స్వీట్ షాప్, అది వేరే వేరే స్వీట్స్ కూడా ఉంటాయి. మనం వెళ్ళిన పర్పస్ mysorepak కోసం కాబట్టి ఓన్లీ మైసూర్ పాకే తీసుకొచ్చాము. ఇది పావు కేజీ, చూసారా ఇలా ఉంది, జస్ట్ పీస్ పీస్గా ఉంటుంది. మనం దాన్ని స్లైసెస్ కట్ చేసుకొని ఎవరికి ఎంత కావాలో పెట్టుకోవచ్చు అనమాట. సో ఇవి కూడా మేము ఒక 9 బాక్స్ తెచ్చాం, because ఆ రోజు మా పాకెట్లో ఉన్న క్యాష్ అంతా అక్కడే వేయాల్సి వచ్చింది, తెలియదు మాకు అప్పుడు.
క్యాష్ పట్టుకునే వెళ్ళాలి అని. So somehow we managed to bring sweets for all our kith and kin. So తెచ్చి అవన్నీ తెచ్చిన వెంటనే డిస్ట్రిబ్యూట్ చేసేయాలి కాబట్టి గబగబా నేను కనపడకుండా అయితే వీడియో తీశాను. ఇది మైసూర్లో నుంచి కొనుక్కున్న చిన్న షాపింగ్ అండి. Thanks for watching, bye. Well, ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇది యాక్చువల్గా ర్యాండమ్గా అప్పటికప్పుడు షూట్ చేస్తున్నాను because as per the schedule ఇవాళ నా వీడియో అవ్వలేదని. Sorry for this. అందుకే చాలా డల్గా ఉంది నా ఫేస్ కూడా. మీకు ఇయర్ రింగ్స్ బాగా నచ్చాయా లేదా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఎప్పుడైనా కూడా సిల్క్ శారీ కొనుక్కుంటే కనుక మీకు 4 బ్రాంచెస్ ఉంటాయి. మీకు అవుట్లెట్, ఫ్యాక్టరీ అవుట్లెట్ అని ప్రతి దీని మీద ఉంటుంది, కానీ అన్నిటికీ వెళ్ళకూడదు. ఎక్కడైతే ఆ తయారీ చేస్తారో నేను ఇందాక వీడియోలో చూపించినట్టు వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒక జెరాక్స్ పేపర్ స్టిక్ చేసి ఉంటుంది ఆ 4 అవుట్లెట్స్. ఈవెన్ మన హైదరాబాద్ అమీర్పేట్లో కూడా వాళ్ళు స్టోర్ స్టార్ట్ చేశారు. సో ఆ డీటెయిల్స్ అన్నీ మీరు చూసి అప్పుడు కొనుక్కోండి, because అందరూ ప్యూర్ సిల్క్, ప్యూర్ సిల్క్ శారీ అని అంటారు. బట్ ప్యూర్ సిల్క్ శారీకి KSIC mark అనేది ఒకటి పావిటి అంచు దగ్గర ఉంటుందన్నమాట. సో అది నేను నేర్చుకున్నది. అండ్ ప్రైజెస్ ఒక్కొక్కటి 22, 25, 30, 48 ఇట్లానే ఉన్నాయి, అప్ టు 1,10,000 దాకా. నేను 22,000 దాకా ఓకే, ఇంక ఏడిస్తే కొనేస్తారేమో అనుకున్నాను, కానీ నాకు కలర్స్ నచ్చలేదు, ఇంక నేను అందుకే డ్రాప్ అయిపోయా. మనం డబ్బులు పెడుతున్నప్పుడు ఆ కలర్ కూడా మనకి నచ్చింది ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది కాబట్టి మేబీ ఈ ట్రిప్లో నాకు రాసలేదు, నెక్స్ట్ టైం దొరుకుతుందేమో చూద్దాం, అదనమాట. సో ఇది ఇవాళ వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching. Don't forget to comment. Okay, bye.